Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood anchor Suma Kanakala గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. తన యాంకరింగ్ తో దశాబ్ద కాలంగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. నటనతో తన కెరియర్ ను మొదలుపెట్టి ఆ తర్వాత యాంకర్ గా మారిపోయారు సుమ కనకాల. తన విభిన్నమైన యాంకరింగ్ తో, స్టైల్ తో మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే తాజాగా సుమ షేర్ చేసిన పిక్స్ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంటున్నాయి. బ్లాక్ డ్రెస్ వేసుకుని నల్ల కళ్ళజోడు పెట్టుకుని ఒక రేంజ్ లో ఫోటోషూట్ చేశారు సుమ. ఇది చూసిన అభిమానులు, సినీ తారలు స్పందిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఫ్యాన్స్ సైతం ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం యాంకర్ సుమకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక బబుల్ గమ్ సినిమాతో సుమ కొడుకు రోషన్ కూడా తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.